Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు కిచిడి చేయబోతున్నాను. ఇది అన్ని వెజిటబుల్స్ వేసేసి ఇలా చేసుకుంటే పెసరపప్పు వేసి చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేకపోతే ఏమన్నా కర్రీస్ ఏమన్నా చేయడం ఇష్టం లేనప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది టమాటా పచ్చడితో కానీ లేకపోతే మామిడికాయ పచ్చడితో అయినా సరే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. ఇందులో కొంచెం బటర్ యాడ్ చేసుకున్నాను, ఒక చిన్న క్యూబ్ అంత బటర్. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కాక ఇందులోకి మసాలా అన్నీ వేసుకోవాలండి. కొంచెం ఈ బగారాకు వేసుకుంటున్నాను ఇలా. అంటే మీరు రైస్ క్వాంటిటీ ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఈ మసాలాలన్నీ కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇంత కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే ఒక టీ స్పూన్ అన్ని మిరియాలు, లవంగాలు ఒక ఏడెనిమిది, అలాగే ఇలాచీలు రెండు రెండు పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసేసి, ఒక మూడు ఎండుమిర్చి ఇలా కట్ చేసేసి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇలా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ఇది కొంచెం ఫ్రై అయ్యాక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే బాగుంటుందండి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఈ తరిగి పెట్టుకున్న వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్, టమాటో, అలాగే ఆలుగడ్డ కూడా వేసుకుంటున్నాను. ఇంకా మీకు బఠానీ కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు, పచ్చి బఠానీ. ఇలా ఇవన్నీ వేసేసాక కొంచెం అవి ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ తరిగి పెట్టుకున్న ఆలు కూడా వేసుకోవాలండి. ఇలా ఇలా వేసేసి ఇవన్నీ బాగా కలిపి మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా మూత తీసి ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి పుదీనా వేస్తున్నానండి. పుదీనా వేసాక ఇలా కలుపుకొని ఒక వన్ మినిట్ అలా కుక్ చేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. వన్ is to two రేషియోలో ఒక గ్లాసు రైస్కి హాఫ్ గ్లాసు పప్పు తీసుకున్నానండి, పెసరపప్పు. ఆ క్వాంటిటీకి తగినట్టు వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసేసి బాగా కలుపుకొని ఈ వాటర్ కొంచెం బబుల్ వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. ఇవి ఇలా పప్పు రైస్ రెండు నానబెట్టి పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ఈ బియ్యము నానిన పెసరపప్పు మొత్తం రెండు యాడ్ చేసేసుకోవాలండి. ఇలా already water correct quantity add చేసాం కాబట్టి ఇందులోంచి వాటర్ ఏం పడకుండా ఓన్లీ రైస్ ఇవే వేసుకోవాలి. ఇలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా ఇప్పుడు పెట్టే విజిల్ పెట్టేసుకొని రెండు విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఆవిరి మొత్తం చల్లారాక ఇలా మూత తీసి చూస్తే మంచిగా kichidi రెడీ అయిపోతుందండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. మసాలా ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి. ఇది నూరిన రోటీ టమాటా పచ్చడి ఉంటుంది కదండి, ఆ టమాటా పచ్చడితో కానీ లేకపోతే మామిడికాయ పచ్చడి కానీ లేకపోతే ఇలా ఊరికనే తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ అంటే కారం అవన్నీ ఏమీ వేయలేదు, ఓన్లీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిరియాలు కూడా ఇందులో ఇలా వదిలేయకుండా తింటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఈరోజు ఈ ఇంట్లో నూరిన ప టమాటా పచ్చడితో సర్వ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.